Telugu Capital Bhakthi TVకి స్వాగతం, సుస్వాగతం. నేను Sri Lakshmi ని. ఈరోజు మన స్టూడియోలో లక్ష్మీ రాజగోపాల్ గారు ఉన్నారు. ఆమె అన్నమాచార్య కీర్తనలు మధురంగా పాడుతూ ఉంటారు. ఒక పాట విందామా?
అయితే ఈ కీర్తన అన్నమాచార్యుల వారు రచించడం జరిగింది. ఈ రామాయణ ఘట్టంలో ఆంజనేయుల వారు వారధిని దాటి తర్వాత శ్రీలంకలోకి అడుగుపెట్టి అనేసి చెప్తూ ఈ పాటలోనే మనకి మొదటి చరణ భావం కానీ రెండవ చరణాల భావం కానీ అని చూస్తే మీకు ఆ అంగుళీయకాన్ని మీకు గుర్తుగా తీసుకొచ్చి మీకు చూపుతున్నాను. ఇదే శిరసు మాణిక్యమిచ్చి పంపే నీకు, ఇదే శిరసు మాణిక్యమిచ్చి పంపే నీకు నాకే అదనెరిగి తెచ్చి తిని అవధరించవయ్యా. ఇదే శిరసు మాణిక్యమిచ్చి పంపే నీకు నాకే అదనెరిగి తెచ్చి తిని అవధరించవయ్యా. ఇదే శిరసు మాణిక్యమిచ్చి పంపే నీకు నాకే. రామ నిను బాసి నీ రామ నే చూడగా రామమున నిను పాడెను రామ రామయనుచు. రామ నిను బాసి నీ రామ నే చూడగా రామమున నిను పాడెను రామ రామయనుచు. ఆమెలు సీతయని అప్పుడు నే తెలిసి, ఆమెలు సీతయని అప్పుడు నే తెలిసి, నీ ముద్ర ఉంగరము నేనిచ్చి తిని. ఆమెలు సీతయని అప్పుడు నే తెలిసి, నీ ముద్ర ఉంగరము నేనిచ్చి తిని. ఇదే శిరసు మాణిక్యమిచ్చి పంపే నీకు నాకే అదనెరిగి తెచ్చి తిని అవధరించవయ్యా. ఇదే శిరసు మాణిక్యమిచ్చి పంపే నీకు నాకే. కమలాప్తకులుడా నీ కమలాక్షి నీ పాద కమలములు తలపోసి కమలారి దూరే కమలాప్తకులుడా నీ కమలాక్షి నీ పాద కమలములు తలపోసి కమలారి దూరే నెమకి ఆలేమను నీ దేవి అని తెలిసి, నెమకి ఆలేమను ఈ దేవి అని తెలిసి, అమరంగని సేవమటు విన్నవేచితిని, నెమకి ఆలేమను నీ దేవి అని తెలిసి, అమరంగని సేమమటు విన్నవేచితిని, ఇదే శిరసు మాణిక్యమిచ్చి పంపె నీకు నాకే, అదనిరిగి తెచ్చి తిని అవధరించవయ్యా, ఇదే శిరసు మాణిక్యమిచ్చి పంపె నీకు. దశరథాత్మజ నీవు దశ శిరుని చంపి ఆ దశనున్న చెలిగావు దశ దిశలు పొగడా. దశరథాత్మజ నీవు దశ శిరుని చంపి ఆ దశనున్న చెలిగావు దశ దిశలు పొగడా. రసికుడ శ్రీ వెంకట రఘువీరుడా నీవు, రసికుడ శ్రీ వెంకట రఘువీరుడా నీవు, శశిముఖి చేకొంటివే చక్కనాయ పనులు. రసికుడ శ్రీ వెంకట రఘువీరుడా నీవు, శశిముఖి చేకొంటివే చక్కనాయ పనులు. ఇదే శిరసు మాణిక్యమిచ్చి పంపె నీకు నాకే, అదనిరిగి తెచ్చి తిని అవధరించవయ్యా. ఇదే శిరసు మాణిక్యమిచ్చి పంపె నీకు నాకే, అదనిరిగి తెచ్చి తిని అవధరించవయ్యా. ఇదే శిరసు మాణిక్యమిచ్చి పంపె నీకే. ఇలా మనము రామాయణాన్ని అన్నమాచార్యుల వారి కీర్తనాభావంతో ఇలా పాడుకోవడం అనేది మన అదృష్టం. అది మళ్ళీ స్వరం కట్టిన వాళ్ళు అంతా కూడాను ఎంతో great people.
అవును కదా,
Now we are enjoying the fruits of them అనమాట. అట్లా చాలా ఇష్టం అండి. ఆంజనేయుల వారు ఎవరికి ఇష్టం ఉండరు, అదేవిధంగా సీతారాములు కూడా అంతేను మనకి.
అవును కదా.
So they are role models. భగవంతుడు మానవ రూపంలో ఈ భూమి మీదకి వచ్చి మనకి ఒక దశ దిశలు చూపించేలాగా రాముల వారి జీవితం అద్దం పడుతుంది. అన్నమాచార్యుల వారు ఇలాగా ఇంకా చాలా కీర్తనలు కూడా ఉన్నాయి. అన్నీ ఏవైనా హనుమంతుల వారి గురించి కానీ, తర్వాత రాముల వారి గురించి, శ్రీరంగనాథుడి గురించి, అన్నీ ఆయన విష్ణు రూపాలు ఉన్నటువంటి అన్ని రూపాల గురించి ఆయన కీర్తనల్లో ఆయన వర్ణించడం జరిగింది.
చాలా సంతోషం అండి.